అలాగే నీ ఆశ ఏదైనా, నీ కార్యాలు ఏమైనా జరగాలని అంటే దేవుని దగ్గరికి వచ్చావు, అవి నువ్వు పొందుకున్నంత వరకు నువ్వు ప్రార్థన చేయాలి. ఓపికతో ఏం చేయాలమ్మా? ప్రార్థన చేయాలి. నీ కార్యాలు జరగాలి అంటే, నువ్వు కోరుకుని జరగాలి అంటే దాన్ని నువ్వేం చేయాలి? ప్రార్థనతో ఉండాలన్నమాట. పెళ్లి కాని వ్యక్తులు ఏం చేయాలి? కాబోయే భర్త కోసం ప్రార్థన చేసుకోవాలి. లేకపోతే ఈ లోకంలో ఉన్న తెలుసు కదా మనకి, తాగుబోతుడైనా దొరుకుతాడు, తందనాలు ఆడినోడైనా దొరుకుతాడు, తన్నినోడైనా దొరుకుతాడు, తిట్టినోడైనా దొరుకుతాడు, దుష్టుడైనా దొరుకుతాడు, పాపి అయినా దొరుకుతాడు. ఎలా కూడా మనకు తెలియదు కదా. మూడు నాలుగు ముచ్చట పెళ్ళి అయిన తర్వాత విడిచిపెట్టినోడు దొరుకుతాడు. మనకి ఈ లోకాల్లో చూసిన వాళ్ళందరూ మంచి వాళ్ళు అనిపి అనిపిస్తుంది కదా మనకి. టమాటాలు కొని తీసుకొచ్చాను ఇంటికి, ఒక పెద్ద పెద్ద టమాటా పండు తీసుకొచ్చాను, బాగుంటుంది కదా, పాస్టమ్ మెచ్చుకుంటుంది నాకు అనేసి తీసుకొచ్చి ఇచ్చిన తర్వాత ఆ టమాటా పండు కోసేసరికి అందులో ఏంటి ఉన్నాయి? పురుగులు ఉన్నాయి. నాకు తెలియదు మామిడి పండ్ల పురుగులు ఉన్నాయి అనేసి అంటే ఒక లెక్క. చూసేసరికి ఎంత పెద్ద పండు కూడా దాంట్లో పురుగులు ఉన్నాయి. కంటికి మట్టుకు నచ్చింది, ఎంచుకున్నాను, తీసుకొచ్చాను. కానీ అందులో ఏంటి ఉన్నాయేమో? పురుగులు ఉన్నాయి. కొన్ని పురుగులు ఉంటే జల్లేస్తాం, ఇంకా కొన్ని టమాటాలు ఓడుకుంటాం. పెళ్ళి అయ్యింది అనుకో, చెడిపోయాడు అనుకో, ఆడికక్కడ జల్లేస్తాం. చేసుకున్నాడు అక్కడే, ఆ ఒక్కడితో చావాలా? అవునా కాదమ్మా? మరి అలాంటప్పుడు మంచోడు దొరకాలా లేదా? మరి ఎంత ప్రార్థన చేయాలా? పాస్టమ్ ఎక్కువ ప్రార్థన చేసిందట, తాగినోడు దొరకకూడదు అని ప్రార్థన చేసావా లేదా? మరి కొంచెం లైట్గా తాగినోడు పర్లేదట, ఎవరో రవి గారు చెప్తున్నారు. కొంచెం కొంచెం మా తల్లిదండ్రులు తాగినోడు చేస్తే ఇప్పుడు ఏం చేయాలి? మరి ఆమె చేసుకోవాలి కదా, ఏం చేయాలమ్మా? తాగినోడు చేస్తే తాగిపోతాడు తెలిసి తెలిసింది. కొంచెం రవి గారు అన్నాడు, కొంచెం తాగుతాడు, టిక్కి పీబో బెసి పీబున టిక్కి ప్యాకెట్ కెలుబో బెసి కెలుబున కొంచెం ప్యాకెట్ ఆడతాడు, కొంచెం కిల్లి వేసుకుంటాడు, కొంచెం సినిమాలు చూస్తాడు, కొంచెమే అన్నీ కొంచెం ఎక్కువ చేయడు. ఏం చేస్తారు? అలాంటి వాళ్ళు పెళ్లి చేసుకోరా? చేసుకోవద్దా? అప్పుడు ఏం చేయాలంటే, దేవా మా అమ్మ నాన్నలు చేస్తాను అంటున్నారు, నాకు పూర్తిగా అలవాటు లేనివాడు కావాలి ప్రభా, మీరు నాకు సాయం చేయండి అనేసి ఆడపిల్లలు ఏం చేయాలా? ప్రార్థన చేయాలా? ఒకవేళ తాగుపోతాడు, ఒక తిరిగిపోతాడు, తెలిసిపోద్ది ఆటోమేటిక్గా. తెలిసిపోయినప్పుడు తల్లిదండ్రులు చెప్పాలి, అమ్మా నేను పెళ్లి చేసుకుంటాను, కానీ తాగుబోతుడు నాకు వద్దమ్మా, తిరిగిపోతుడు వద్దులమ్మా. దేవుని బిడ్డలు ఎవరైనా ఉంటే పని చేసినోడే, పాస్టర్ కాదు, పాస్టర్నే వద్దు, ఒక మంచి వ్యక్తికి నాకు కావాలా అనేసి మీరేం చెయ్యాలి? తల్లిదండ్రులకు చెప్పండి. ఇంకొక విషయం మీకు తెలియపరుస్తాను. కొంతమంది మేనరకం చేయిస్తారు. ఏంటి? మా తమ్ముడికి చేసుకోవాలి, మా అన్నకు చేసుకోవాలా, మా నా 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 తమ్ముడికే చేసుకోవాలి, ఇంకోళ్ళకి చేసుకోకూడదు అని పిల్లలకి చేస్తారు. ఇటు దేవుడి చిత్తమో చూడరు, వాడు తాగుబోతాడో తిరిగిపోతాడో ఏదైనా తమ్ముడు కదా చేస్తారు. ఆ ఇక్కడ చూడండి వాళ్ళు బాగా. అందుకే ఫస్ట్ నుంచి అనుకోకూడదు, నీ కూతురికి నీ కొడుక్కి నా పిల్లలు ఇచ్చేస్తాను రా చిన్నప్పుడే అంటారు. తమ్ముడు కానీ అన్నయ్య కానీ కూతుళ్ళు కొడుకులు ఉన్నారనుకో, ఈ పిల్లలు చిన్నోళ్ళు ఉంటారు. ఈ చిన్నోళ్ళకి రే అన్నయ్య నీ ఇదిగో నా పాపకి నీ కొడుకే ఇప్పుడు నుంచి చెప్తున్నాను ఎవరికి చేసుకో. ఇలాంటివి సంబంధాలు చిన్నప్పటి నుంచి పెట్టేస్తారు. దాన్ని బట్టి ఆడు పెరిగి పెద్దోడయ్యి ఆడు తాగుబోతుడు అవుతాడో, తిరిగిపోతుడు అవుతాడో, ఏ వేస్ట్ వేస్ట్గా జీవిస్తాడో, ఇంకా లోకంలో చెత్తగా జీవిస్తాడో, అలా చేయకూడదు. మరి ఏం చేయాలి బాబు? పిల్లల కోసం నువ్వు ప్రార్థన చేయాలి, నీ మాట ఇచ్చకూడదు. నీ ఇష్టం వచ్చినట్టు నీ పిల్లలు అనేసి నీవు ఇష్టం వచ్చినట్టు మాట ఇచ్చేసి తర్వాత ఇరుకులో పడిపోయి ఫస్ట్లో ఇలాగ అనుకున్నాను కానీ అలాగయ్యింది ఇలాగయ్యింది. మా రాజాలో అన్నయ్య కూతురికి, సొంత అన్నయ్య రక్త సంబంధి, మా అన్నయ్య కూతురు చేసుకుంటాననేసి సొంత కొడుక్కి ఏం చేసిందంటే పెళ్లి చేసింది. వాళ్ళ ఇష్ట ఇష్టాలు లేవు, వాళ్ళ మా మనసు లేదు, వీళ్ళ మనసు లేదు, ఏంటి లేదు. మధ్యలో అన్నయ్య కూతురే అన్నయ్య కూతురికే కొడుకు చేసింది. ఫస్ట్ రాను మాటలు బాగానే ఉన్నాయి, చక్కగా ఉన్నాయి. కొన్ని రోజులకు చక్కగా ఇచ్చి పుచ్చుకున్న విషయంలో అన్ని కూడా ఏది తేడా రాలేదు. లాస్ట్కి ఏదైందో పాపం తెలియదు, విడాకులు అయిపోయి కేసులు పెట్టుకున్నారు. అన్నయ్య చెల్లి మీద కేసు పెట్టాడు, గోకులేస్తావా నా కూతురు చెడిపోయింది అనేసి. విడాకులు అయిపోయి ఇంకో పెళ్లి కూడా చేసుకోవాల్సి వచ్చింది. రెండో పెళ్లికి వెళ్ళిపోయారు పాపం. అంటే నేను ఎందుకు ఈ విషయం చెప్తున్నాను అంటే, అందరి విషయంలో ఇలా జరిగిందా బాబు, అందరికి అలాగ జరుగుతుంది అని అంటే, నువ్వు ముందు ప్రార్థన చెయ్యమ్మా, ప్రార్థన చేసి దేవుని చిత్తం ఏంటో తెలుసుకోండమ్మా. ఇది ఫస్ట్ పెళ్లితో ఉండొద్దా? రెండో పెళ్లి, మూడో పెళ్లి, నాలుగో పెళ్ళి, ఇదేది ఇదేది జంతువులా లేకపోతే బట్టల మార్చుకోవడానికి?
అవమానం కదా, నింద కదా. పోరి ఆడు బా భార్య విడిచిపెట్టిందిరా, పోరి ఈడు భర్త విడిచిపెట్టిందిరా అని నింద వస్తుందా లేదా? తల్లిదండ్రులకు బాధ అనిపిస్తుందా లేదా? ఎన్నో తగులు అయిపోతాయమ్మా, గొప్ప తగువులు అయిపోతుంటాయి. పెళ్ళి అయిన తర్వాత ఈ విడాకులు ఇవన్నీ కూడా గొప్ప అల్లరి గొడవలు, లేనిపోని తలనొప్పులు, ఇవన్నీ పడాలంటే మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి. లేదు బాబు, నా కూతురు జీవితం నా కొడుకు జీవితం బాగుండాలి, కొడుకు కూతురు ఇద్దరు కూడా నా రెండు కళ్ళు అంటారు. మీ ఇష్టం వచ్చినట్టు చేసేయకండి, ప్రార్థన చెయ్యండి. ఏం చేయాలా బాబు? ఎంత ప్రార్థన చేస్తాం బాబు, మా కంటికి ఏంటి కనిపించుకుంటుంది కానీ నేను అనుకున్నోడే కనిపెడుతున్నాడు, అలా ఆడే కనిపెడుతున్నాడు, ఆడికే చేస్తాను, ఆడికే చేస్తాను, ఆడికే చేస్తాను. చేసుకో, నీ ఇష్టం వచ్చినట్టుగా చేసుకో. దేవుడి చిత్తం కాకపోతే నష్టం వస్తుంది. దేవుని చిత్తం అనుకో తెలియపరచాడు. ప్రార్థన చేయండి. ఒక విషయం మీకు తెలియపరుస్తాను, ఎలా దేవుని చిత్తము దేవుని చిత్తం కాదని ఎలా తెలుసుకోగలం? ఎలా తెలుసుకోగలం? ఒక పాపని మన యవ్వన టైం వచ్చింది, ఆ పాప కోసం మనం ప్రార్థన చేస్తున్నాం. నువ్వు అనుకున్నావు, కోరుకున్నావు, మా తమ్ముడికో మా తెలిసినోడికో ఎవరికో చేసి చెయ్యాలని కోరుకుంది. కోరుకుంటే అది దేవుడి చిత్తమా కాదని ఎలా తెలుస్తుంది? నువ్వు ప్రార్థన చేసేటప్పుడు ప్రార్థన చేసేటప్పుడు ఆ అతని తల క్యారెక్టర్ మంచిగా ఉంటే మంచి వార్తలు వస్తాయి, చెడ్డ అయితే చెడ్డ వార్తలు వస్తాయి. అమ్మా మీ తమ్ముడు ఇలా చేస్తున్నాడమ్మా అని మీ అమ్మ నాన్న ఎవరో ఒకరు చెప్తారు. లేకపోతే అనుకున్నావు కదా ఆ అబ్బాయి తాలూకా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఆదాయని చెప్తారు ఒక మాట, ఆ అబ్బాయికి చేస్తావా చక్కగా చూడమ్మా నీ పాప తాలూకు విషయం ఏటవుతుందో చూడు అనేసి అని చెప్తారు. లేకపోతే నువ్వు ప్రార్థన చేస్తుండగా ప్రార్థన చేస్తుండగా దేవుని చిత్తం కాకపోతే ఆ వ్యక్తి ఏం చేస్తాడంటే ఇంకొకరితో వెళ్ళిపోతాడు, ఆ వ్యక్తి ఇంకొకరితో వెళ్ళిపోద్ది ఆ స్త్రీ. ఆ విధంగా ఏడవద్దంటే అంటే దేవుడు చేసాడు, వాళ్ళలో ఉన్న పాపం బయటకు వచ్చేటట్టుగా దేవుడు చేస్తాడనమాట. అమ్మ నువ్వు అనుకుంటున్నావు కదా ఈ వ్యక్తులు ఎలాంటి వాళ్ళు అని నీకు చూపెడతాడు, తెలియపరుస్తాడు. అదే దేవుని చిత్తం అనుకో, నువ్వు అనుకున్నట్టుగా చక్కగా జరిగినట్టుగా దేవుడు చేస్తాడు, అన్ని సక్రమంగా జరిగేటట్టుగా దేవుడు చేస్తాడు. నీ మేలు కోసమే దేవుడు ఈ విధంగా నిర్ణయించాడు. తొందరపడి ఏదైనా చేసావా, తొందరపడి నీ పిల్లలకి మంచి సంబంధం మంచి సంబంధం మంచి సంబంధం అని చేసావా, ఆ మంచి సంబంధము చెడ్డ సంబంధము తర్వాత ఊడిపోయిన తర్వాత మళ్ళీ నష్టమైన తర్వాత కష్టాలు వచ్చిన తర్వాత బాధలు వచ్చిన తర్వాత అరే ఎందుకు ఇంత పని చేశాను, అయ్యో నా తప్పు అయిపోయింది, అప్పుడంటే ఏం సుఖం.
ఓపికతో ప్రార్థన చేయండి. పిల్లలకి పెళ్లి చేసే ముందు ఇప్పటి నుంచే, ఎప్పటి నుంచి చేయాలి? డబ్బులు దాయడానికి ఎప్పటి నుంచి చేస్తారు? డబ్బులుంటే ఎప్పుడైనా చేస్తారు. డబ్బులుంటే ఎప్పుడైనా డిపాజిట్ చేస్తారు. నీ ప్రార్థనకి టైం ఎందుకు? ఎప్పుడైనా చెయ్యాలి, ఎప్పటి నుంచైనా చెయ్యాలి, చెయ్యు. దానివల్ల మంచి జీవితం దేవుడు మీ మీ పిల్లలకి ఇస్తాడు. అలా ఈ విషయాల కోసం ఆడపిల్లలైనా మగపిల్లలైనా సిగ్గుపడతారు, ఇదే ప్రార్థన చేస్తాం అనేసి. అలాగ అనుకోకూడదమ్మా. నీ తండ్రికి అడుక్కుంటున్నావు, నీ దేవుడికి అడుక్కుంటున్నావు. ఎవరికి అడుగుతున్నావు? నీ తల్లిదండ్రులకు అన్నదమ్ములకు అడగటం లేదు, వాళ్ళు చేస్తారు. కానీ నీ దేవుడికి అడుగుతున్నావు, నీ దేవుడికి అడగాలి. కంటికి నచ్చిందని అన్నీ వెనకత్తలు వెళ్ళామనుకోండి, నేను తెచ్చినట్టుగా ఉంటాయి. ఏంటి టమాటా పళ్ళు పుచ్చిపోయినట్టుగా, పురుగులు పట్టినట్టుగా బయటికి బాగానే కనిపిస్తుంది, లోన ఏటుందో తెలియదు కదా. అందుకోసమని ఓకే, ఏదేమైనప్పటికీ మీరు ఒక విషయం పొందాలి అంటే, ఒక కార్యం జరగాలి అంటే మీరు దానికోసం జరిగినంత వరకు ఏం చేయాలి? ప్రార్థన చేయాలి.
దేవుడు మీ ప్రార్థన సఫలం చేసి మంచి భర్తల్ని మంచి భార్యల్ని దేవుడు మీకు అనుగ్రహించి నడిపించి మిమ్మల్ని ఆశ్రయించి బహుగా ఫలింపజేయునుగాక. Amen, amen. God bless you మా. ప్రార్థనలో ఉండండి, దేవుడు మిమ్మల్ని బాగుగా దీవిస్తాడు.